Nizampet మండల కేంద్రంలో దివంగత మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ నలభై ఒకటవ వర్ధంతి సందర్భంగా మండల కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. కాంగ్రెస్ నాయకులు భారతదేశ తొలి మహిళా ప్రధాని Bharat Ratna స్వర్గీయ ఇందిరాగాంధీని స్మరించడం గర్వకారణమని, ఆమె దేశానికి చేసిన సేవలు అద్భుతమని, ఆమె ఆశయ సాధనకు కృషి చేయాలని భావిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు వెంకటేష్ గౌడ్, పట్టణ అధ్యక్షులు కొమ్మాట బాబు, వై వెంకటేశం, సుధాకర్, ఆంజనేయులు, భూమాగౌడ్, ప్రశాంత్ పాల్గొన్నారు.
జరిగింది. ఈ సందర్భంగా వారికి వారి కుటుంబ అందరి భగవంతుని ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జోహార్ ఇందిరా ఇందిరమ్మ అమర్ హై, అమర్ హై,
అది కరెక్ట్.
హై, అమర్ హై. జోహార్ ఇందిరా గాంధీకి.
ఇది జరగ పక్క జరగ.
మాజీ ప్రధానమంత్రి శ్రీ ఇందిరాగాంధీ గారి వర్ధంతి నలభై ఒకటవ వర్ధంతి ఘనంగా జరుపుకోవడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు అందరికీ భగవంతుని ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జోహార్ ఇందిరా గాంధీకి. ఇందిరమ్మ అమర్ హై, అమర్ హై.
అది కరెక్ట్.